జీవీఎంసీ తొంభై ఏడవ వార్డు రేషన్ డిపోని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, వార్డు కార్పొరేటర్ వసంత శంకర్రావులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ డిపోలను పునః ప్రారంభించడం శుభపరిణామన్నారు. గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ చేసే ఒక మాఫియా నడిచిందన్నారు. వైసీపీ ప్రభుత్వం ఇంటింటికి రేషన్ అని చెప్పి కొంతమందికి రేషన్ ఇవ్వకుండా ఇచ్చినట్టు చూపించి ఒక దళారీ వ్యవస్థను పోషించిందని ఆరోపించారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన రెండు రూపాయల కిలో బియ్యాన్ని సైతం పక్కదారి పట్టించి గత ప్రభుత్వం సొంత ఖజానాను నింపుకుందని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ అందాలన్న సంకల్పంతో కూటమి తీసుకున్న ఈ పాత విధానాల అమలు నిర్ణయాన్ని ప్రజలందరూ స్వాగతిస్తున్నారని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ డిపోలు ప్రజలకి అందుబాటులో ఉంటాయని తెలిపారు. రేషన్ డిపో దగ్గర ఏమైనా అవకతవకలు జరిగితే అక్కడ ఉండే టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ప్రజలు ఫిర్యాదు చేయొచ్చని సూచించారు.
పవన్ కళ్యాణ్ గారు కానీ మళ్ళీ పాత పద్ధతిని తెచ్చి ఏదో తూతూ మంత్రంగా ఒకరోజు రెండు రోజులు ఇచ్చి మామ అనిపించకుండా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు పదిహేను రోజులు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ ఇచ్చే విధంగా ఒక్క నిమిషం కూడా తేడా లేకుండా ఇది అమలు జరిగే విధంగా తగిన కఠినమైన చర్యలు తీసుకున్నాం. దాంతోపాటు ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన ముసలి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళ కార్డులంతా లిస్ట్ అవుట్ చేసి మా ఎంఆర్ఓ, మా పౌర సరఫరాల శాఖ డిపోలకు కూడా ఇస్తారు. వాళ్ళందరికీ కూడా ఇళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చే విధంగా, ఎవరన్నా రేషన్ అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి డబ్బులు ఇచ్చే విధంగా అన్ని వెసులుబాటులతో కూడిన రేషన్ సప్లై జరుగుతూ ఉంది.